జై శ్రీమన్నారాయణ. Sudarshanavani YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. అదేవిధంగా చాలామంది అడుగుతున్నారు మీ వీడియోలు మాకు సరిగా అందట్లేదని. కానీ మీరు వీలైనంతగా సబ్స్క్రిప్షన్ అనేది చేసుకోవటం మంచిది. తద్వారా రోజుకు ఒక వీడియో అయినా కానీ మనకు రెండు ఛానల్స్లో ఉన్నాయి, రెండు ఛానల్స్ కలిపి అందులో ఒక వీడియో ఇందులో ఒక వీడియో మనం ప్లే చేస్తూ ఉంటాం. సో ఆ రెండు వీడియోలు కూడాను మనకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సబ్స్క్రిప్షన్ చేసుకొని ఆ బెల్ సింబల్ అనేది మీరు యాక్టివేట్ చేయాలి. అట్లాగనే ఇప్పుడు ప్రశ్న, ఇంటి యొక్క పిల్లర్లు సమంగా ఉండాలా అనే దాని గురించి కనుక తీసుకున్నట్లయితే ఇంటి పిల్లర్ల విషయంలో అసలు చాలా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ విధంగా తీసుకునే పక్షంలో కొన్ని కొన్ని గృహాలు అనేవి చూడటానికి బాగున్నట్టుగా ఉంటాయి, కానీ గృహంలో నివసించడానికి యోగ్యత ఉండదు. అయితే గృహ నిర్మాణంలో ఈ దోషాలు తొలగిపోవాలి అనుకుంటే ముందుగా మనం చేయవలసింది, ముందుగా మనం నిర్మిస్తున్న గృహంలోని భాగం పోస్టింగ్స్ వేయటం, అంటే పిల్లర్లు వేయటం. ఇక్కడ కనుక ఇమేజ్ తీసుకున్నట్లయితే ఇది హైదరాబాద్లోని ఒక ప్రాంతంలో తీసుకున్న ఇమేజ్. దాని పిల్లర్లు మనం కనుక చూసినట్లయితే కరెక్ట్గా పిల్లర్లకి బాక్సులు ఏదైతే ఏర్పాటు చేస్తారో ఆ బాక్సులు అనేవి పర్ఫెక్ట్ పొజిషన్లో స్ట్రైట్గా ఎక్కడ వంకర్లు లేకుండా ఉండే విధంగా ఉన్నాయి. కొన్ని కొన్ని ఇళ్ళల్లో ఉంటాయి, కింద బాక్స్ ఒక విధంగా ఉంటే పైన కొంచెం తిరుగుతుంది, మరి పైన మళ్ళీ కింద దానిలాగా ఉంటుంది. అట్లా రకరకాల షేపుల్లో బాక్సులు తిప్పుతుంటారు. ఆ విధంగా చేయటం మంచిది కాదు. ఎందుకంటే గృహంలోని అందరూ బాగుండాలి అనే ఉద్దేశంతో నిర్మిస్తున్నాం కాబట్టి ఆ నిర్మాణంలో ఉండే లోటుపాట్లు తెలియకుండా ఉండటానికి మొట్టమొదటిగా మనకు దోహదపడే వస్తువు పిల్లర్లు. ఈ పిల్లర్లు అనేవి మనం ఫోటోలో చూపించిన విధంగా చాలా చక్కగా ఇట్లా పొడవుగా ఒకటే షేప్లో ఒకటే యాంగిల్లో కూడాను దారం పెట్టి చూస్తే ఆ పిల్లర్ల యొక్క మొదలు కానీ చివరి కానీ ఏదో ఒక దిక్కులో అది కట్టినట్టుగా ఉండకూడదు. ఈ విధంగా బాక్సులు పర్ఫెక్ట్గా ఉన్నట్లయితే ఆ గృహంలో ఎటువంటి లోపాలు చేయకుండా ముందుకు వెళ్ళే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.